Hello hi friends, welcome to my channel. India fans ఎంతమంది ఉన్నారో అంతమంది మన ఛానల్ లైక్ చేయండి. టీ ట్వంటీ వరల్డ్ కప్లో రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్ టీమిండియా అడుగుపెట్టింది. ఈ మెగా టోర్నీలో భాగంగా గయానా వేదికగా జరిగిన సెమీఫైనల్లో ఇంగ్లాండ్ అరవై ఎనిమిది పరుగుల తేడాతో చిత్తు చేసి భారత జట్టు తన ఫైనల్ కు కారణం చేసుకుంది. ఈ విషయంతో గత T twenty world cup semi ఓటమికి భారత్ బదులు తీసుకుంది. ఈ మ్యాచ్లో భారత్ ఆల్రౌండ్ షో అదరగొట్టింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లో నిర్ణీత ఇరవై ఓవర్లో ఏడు వికెట్లు నష్టానికి నూట డెబ్బై ఒక పరుగులు చేసి విరాట్ కోహ్లీ, రిషభ్ పంత్ ఆరంభంలోనే నాకౌట్ అయింది. కెప్టెన్ రోహిత్ శర్మ యాభై ఏడు, సూర్యకుమార్ యాదవ్ నలభై ఏడు అద్భుతమైన ప్రదర్శన కనపరిచారు. ఆఖరిలో హార్దిక్ పాండ్యా ఇరవై మూడు, జడేజా పదిహేడు, అక్షర్ పటేల్ పది కీలక ఇన్నింగ్స్ ఆడారు. ఇంగ్లాండ్ బౌలర్లో క్రిస్ జోర్డన్ మూడు వికెట్లు పడగొట్టాడు. తలో వికెట్ సాధించారు పేసిన స్పిన్నర్లు. అనంతరం నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యంతో బరిలో దిగిన భారత్ బౌలర్ల ధాటికి పదహారు పాయింట్ నాలుగు ఓవర్లో నూట మూడు పరుగులకే కుప్పకూలింది. భారత్ బౌలర్లతో స్పిన్నర్లతో కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ చేశారు. అక్షర్ పటేల్ కుల్దీప్ లాగా మూడు వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ పతనానికి శాసించాడు. వీరితో పాటు జస్ప్రీత్ బుమ్రా రెండు కీలక వికెట్లు పడగొట్టాడు. ఇంగ్లాండ్ బ్యాటర్లో హ్యారీ బ్రూస్ ఇరవై ఐదు పరుగులతో టాప్ స్కోరుగా నిలిచారు. ఇక జూన్ ఇరవై తొమ్మిదిన బార్బడోస్ వేదికగా జరుగుతున్న ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my friends. Bye.